Hi hello welcome back to our channel Vasantha lokireddy. ఈరోజు ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఇదైతే మార్నింగ్ మా బాబు కోసం లంచ్ బాక్స్ పెట్టాను. లంచ్ బాక్స్లోకి దొండకాయ ఫ్రై చేసి రైస్ పెట్టేశాను. అండ్ దాంట్లోకి క్యారెట్స్ పెట్టాను. And morning snacks morning snacks almost నేను ఫ్రూట్స్ అండ్ నట్సే పెడతాను. ఈరోజు అయితే కివి అండ్ క్యాష్యూస్ అండ్ కిస్మిస్ పెట్టాను. అండ్ ఇక్కడ మార్నింగ్ అయితే పాలు వచ్చేస్తాయి. సో ఇక్కడ నేను మార్నింగే మిల్క్ ప్యాకెట్ తీసుకొని పాలు కాసేస్తాను. కాచి ఫ్రిడ్జ్లో పెట్టేసి దాని మీద వెన్నతో నేను నెయ్యి ప్రిపేర్ చేసుకుంటాను కాబట్టి మార్నింగే కాచి పెట్టేస్తాను. నేను పెరుగు అలా సపరేట్గా ఏం చేయను, పెరుగు ప్యాకెటే తెచ్చుకుంటాను. ఈ హాఫ్ లీటర్ పాలు నాకు టీకి అండ్ బాబు తాగడానికి ఉంటుంది అని చెప్పి హాఫ్ లీటర్ తీసుకుంటాను. ఇలా బాగా కాచుకొని మనము చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని పైన మీగడతో నెయ్యి చేసుకోవచ్చు. నార్మల్గా ఈ ఈ వేలో నెయ్యి చేసుకున్నారంటే ఎక్కువ క్వాంటిటీ కూడా వస్తుంది. సో ఇలా నెయ్యి ఎలా చేసుకోవాలి అంటే పాల మీద మీగడతో నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు నెక్స్ట్ వ్లాగ్లో షా షేర్ చేస్తాను. అండ్ ఇక్కడైతే పాలు కాచేసాను, పక్కన పెట్టేస్తున్నాను కొంచెంసేపు చల్లారుతుందని. అండ్ ఇక్కడైతే నాకు జుంబా క్లాస్ ఉంది. సో జుంబా క్లాస్ కోసం అయితే రెడీ అయిపోయాను. నేను మార్నింగ్ డైలీ మార్నింగ్ ఒక వన్ అవర్ జుంబా క్లాస్కి అయితే వెళ్తాను. అంటే బాడీలో physical activity కోసం వెళ్తుంటాను. physical activity ఉండడం వల్లే మనకి హెల్త్ ఇష్యూస్ లేకుండా అలా ఉంటాయి కదా, సో అందుకే. అండ్ జుంబా నుంచి వచ్చిన తర్వాత క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగుతున్నాను. ఇందులో క్యారెట్, బీట్రూట్, ఆమ్లా ఇవన్నీ ఉంటాయి కదా, అవి వేసి మిక్స్ చేసుకొని తాగేస్తాను. తాగేసిన తర్వాత బాత్ చేసిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఓట్స్, ఓవర్ నైట్ ఓట్స్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఇక్కడ రైస్ బాయిల్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు గంజి వంచుతాను. అండ్ రైస్లోకి అయితే చింతాకు పొడి కారం చేశాను. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామా.
ఈ చింతాకు పొడి కారం కోసం ముందుగా అయితే చింతాకు పొడి తీసుకోవాలి. ఈ చింతాకు పొడి ఎలా చేస్తారు అంటే ఆకులు ఉంటాయి కదా, అవి కోసి ఎండపెట్టి పౌడర్ చేస్తారు. ఈ ఈ ఆకులు పచ్చివే ఎండపెట్టి పౌడర్ చేస్తాం కాబట్టి కొంచెం పచ్చివాసన ఉంటుంది. సో అందుకు ఒక క ఒక ప్యాన్ తీసుకొని అందులోకి నేను ఇక్కడ ఒక సిక్స్ స్పూన్స్ వరకు చింతాకు పొడి వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని పూర్తిగా సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్నామంటే మనకి చింతాకు పొడి కలర్ అనేది కొంచెం లైట్గా చేంజ్ అవుతుంది. అండ్ ఇందులో ఉండే పచ్చివాసన కూడా పోతుంది. సో ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. పౌడర్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ ప్యాన్లో స్పైస్ లెవెల్ కోసం ఎండుమిర్చి వేస్తున్నాను. ఇక్కడ నేను ఒక పది ఎండుమిర్చి తీసుకున్నాను. పది ఎండుమిర్చిని చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకునేటప్పుడు మనం సిమ్లోనే చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. సో అందుకే ఫ్రై మంటని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఎండుమిర్చి ఇవి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ఆవాలు, ధనియాలు ఇవి ఇవి ఉంటాయి కదా, అవి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు మిక్సీ పట్టుకున్న తర్వాత తర్వాత ఇందులోకి తెల్లగడ్డ పాయలు ఉంటాయి కదా, అవి నేను ఒక సిక్స్ టు సెవెన్ వరకు వేసుకున్నాను. ఈ తెల్లగడ్డ వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తెల్లగడ్డలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా మనం చల్లార్చి పెట్టుకున్న చింతాకు పొడిని ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సేమ్ ఈ ప్రాసెస్ని రోట్లో కూడా చేసుకోవచ్చు, కానీ నేను టైం లేదని చెప్పి మిక్సీలో చేశాను. ఇంకొకసారి రోట్లో ఏమైనా వేరే పొడి, అంటే చింతాకు పొడి కాకుండా ఇంకేమైనా పొడి ట్రై చేసినప్పుడు చూపిస్తాను. సో ఇలాగా చింతాకు పొడి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఇక్కడ మీకు సాల్ట్ సరిపోలేదు అనుకుంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కారం సరిపోలేదు, పుల్లగా ఉందనిపిస్తే కొన్ని ఇంకొన్ని ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను చెప్పిన క్వాంటిటీలో చేశారంటే మీకు కూడా కట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంటే కారం కానీ ఉప్పు కానీ మొత్తం అంతా. అండ్ చింతాకు పొడి రెడీ అయిపోయింది కదా, ఇంకా ఎగ్స్ బాయిల్ చేసుకుంటున్నాను. ఇక్కడ త్రీ ఎగ్స్ వేసాను, ఒకటి నాకు అండ్ ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినాక బాబుకి డైలీ టూ ఎగ్స్ ఇస్తాను. సో అందుకే బాయిల్ చేసి పెట్టేస్తున్నాను. బ్యాడ్మింటన్కి వెళ్తాడు కాబట్టి బాబు మ్యాక్స్ ప్రోటీన్ ఎక్కువ ఉండే ఫుడ్స్ ఉంటాయి కదా, అవే ఇస్తుంటాను. అంటే వాళ్ళకి కొంచెం స్టామినా కావాలి కదా అందుకు. అండ్ ఇక్కడ వేడి వేడి అన్నంలోకి చేసుకున్న చింతాకు పొడి కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఈ పొడి చాలా బాగుంటుంది. సో అంతే, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Take care. Bye bye.